మన హిందువులలో ముఖ్యంగా మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటాం భగవంతుణ్ణి, ముడుపుని నమ్ముతూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకు విపరీతమైన ఆపద వచ్చినప్పుడు ముడుపు కట్టాలి అని అనుకున్న వెంటనే మనం కట్టాలని అనుకున్నా కట్టినా కూడా మనకి ఏ కష్టమైతే ఉందో కష్టం తొలగిపోవడం చాలా సందర్భాల్లో చాలామంది దాన్ని అనుభవించి ఉంటారు. ఇది ఎందుకు జరుగుతుంది గురువుగారు? అంటే దీని వెనకున్న అసలు రహస్యం ఏంటి?
అంటే కష్టాలు తీరినందుక లేక కష్టాలు
తీరినందుకు ఆ ముడుపు అంటే ముడుపు కట్టిన వెంటనే లేదా ముడుపు కడతాము అని అనుకున్న వెంటనే ఖచ్చితంగా ఆ కష్టం తీరుద్ది. దాని వెనుకున్న అసలు రహస్యం ఏంటనేది అర్థం కావట్లేదు.
ఇప్పుడు మన సంకల్పం ఒకటి ఉంటుందమ్మా. ఉదాహరణకి భూ సంబంధమైన సంకల్పం, ఇల్లు కట్టుకోవాలి, స్థలం కొనుక్కోవాలి, లేదా ఏదైనా ఇల్లు కొనాలి అనే సంకల్పం. ఆ సంకల్పానికి కారకుడు ఎవరు? ప్రధానంగా ఆ సంకల్పం నెరవేరాలి అని అంటే విష్ణుమూర్తి అవతారమైన వరాహస్వామి, వరా వారాహి అమ్మవారు కారణం కావాలి. సహజంగా పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు నీవు విష్ణుమూర్తిని ధ్యానం చేయవయ్యా, నీ కోరిక నెరవేరుతుంది అని అంటారు. అంటే ఏ కారకత్వానికి సంబంధించినటువంటి ఉంటుందో ఆ దేవతను ఉపాసన చేస్తే ఆ కారకత్వం ఫలిస్తుంది కదా. ఇది అలాగే సంబంధించింది ఇది కూడా. కాబట్టి ఏదైనా విష్ణు సంబంధమైనటువంటి ముడుపు కట్టాము, లేదా మన జీవితంలో ఒక అంటే ముడుపు కట్టడం అనేటువంటి దాంట్లో అంటే ఒక నమ్మకము, విశ్వాసము. దాంతో ఏమవుతుంది, మానవుడు మీరు ఇక్కడ సైంటిఫికల్గా ఆలోచిస్తే ఏ దేవతకైతే ముడుపు కడతాడో ఆ దేవత యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసము, నమ్మకంతో స్తోత్ర పారాయణం కానీ ఒక ఆశతో, ఒక నమ్మకంతో ఏదైనా పూజ చేస్తాడు. మామూలు సమయంలో చేసే పూజ కంటే పూర్తి విశ్వాసముతో నమ్మకంతో చేసే పూజ వెయ్యి రెట్ల బలాన్ని సూచిస్తుంది. అందువల్ల ఆర్ద్రమైనటువంటి హృదయంతో ఆ చేసినటువంటి విధానం వల్ల ఆ దేవత సంతుష్టి చెంది వెంబడే మనకు వరాలు ఇస్తుంది, అనుకున్న పని అవుతుంది. ఇప్పుడు రామకృష్ణ పరమహంసల వారు ఉన్నారు. ఒక్కసారి కాళీ అమ్మవారిని ధ్యానం చేసుకుని ఒక్క మాల జపం చేస్తే కాళీ అమ్మవారు ఏంట్రా పిలిచావని చెప్పి వచ్చేదట. అంటే ఎంత నమ్మకం విశ్వాసం ఉంటే ఆ విధంగా ఒక్క మాలకే వచ్చేది. లక్షల ఆ సంఖ్యలో జపం చేస్తుంటే కరుణించని దేవత ఒక్క మాల చేయగానే ఎట్లా వస్తుంది అంటే అక్కడ రామకృష్ణుల వారు పూర్తి నమ్మకంతో జపం చేశారు. అలాగే ముడుపు కట్టిన సందర్భంలో పూర్తి నమ్మకంతో పూజ చేసుకుంటాడు కాబట్టి సత్వరమే ఆ యొక్క దేవత అనుగ్రహం కలిగి సంబంధించినటువంటి పనులు పూర్తి, ముడుపు కట్టిన కొన్ని రోజుల్లోనే పూర్తి అవుతాయి. మీరు గమనించే, మీరు ముడుపు కట్టారు ఎప్పుడైనా?
కట్టాను, నేను అనుకున్న వెంటనే జరిగింది. జస్ట్ అనుకోవడంతోనే జరిగింది.
మీరు చెప్పండి, నిజం చెప్పండి, మామూలు రోజుల్లో పూజ చేసిన దానికంటే ముడుపు కట్టిన రోజున చేసే పూజ మీరు ఎంత నమ్మకంతో విశ్వాసంతో చేసి ఉంటారు?
పూజ చేసినట్టయితే నాకు నిజంగా గుర్తులేదు గురువుగారు. జస్ట్ ముడుపు కడతానని అనుకున్న అనుకోగానే నాకు వెంకటేశ్వర స్వామిది వెంటనే అయిపోయింది పని.
అసలు నాకేం అర్థం కాలే నిజంగా, అదొక మ్యాజిక్ లాగా అయింది ఆయన పవర్.
తప్పకుండా. ఎందుకు అనంటే పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచడం వల్ల దైవ ఏదైనా ఆరాధన, దేవతారాధన అంటే పూర్తి విశ్వాసం నమ్మకమే,
విశ్వ అక్కడున్న మంత్రం, ఉచ్చారణ, మనం జపించే అన్నీ కూడా.
అన్నీ కూడా అన్నీ కూడా ఫలిస్తాయి.
అలాగే మనం ఒక రాయిని తీసుకుంటాం. ఒక రాయి ఉన్నప్పుడు అదే రాయి రాయిగా ఉన్నప్పుడు మనం మామూలుగా ఉంచుతాం. అదే రాయిని ఒక విగ్రహ రూపంలోనో శివలింగ రూపంలోనో చేయగానే దానికి మొక్కుతాం. దీంట్లో లేని పవర్ దాంట్లో ఇమీడియట్గా రావడానికి గల కారణం ఏంటంటారు?
ఇప్పుడు రాయి ఉందమ్మా, ఎక్కడైనా ఇప్పుడు దేవతా విగ్రహాలన్నీ రాయి నుంచే వచ్చినాయి. రాయిని చెక్కి మూర్తిగా చెప్పిన చెక్కినంత మాత్రాన ఆ మూర్తిలో ఏమి దైవత్వం అనేటువంటిది రాదు. కానీ ఆ మూర్తిలోకి నీవు జపాన్ని చేసి ఏ మూర్తినైతే నువ్వు ప్రతిష్ఠించాలనుకుంటావో ఆ మూర్తికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని అక్షర లక్షల జపం చేసి ఆ జపం యొక్క ఫలితమంతా ఆ మూర్తికి ఒక యంత్రం ఉంటుంది, ఆ యంత్రానికి ధారాదత్తం చేస్తావు. యంత్రానికి ఆ మూర్తికి అనేక రకాలైనటువంటి ఉపచారాలు చేస్తావు, అధివాసాలు చేస్తావు. జలాధివాసము, ధాన్యాధివాసము, పుష్పాధివాసము, వస్త్రాధివాసము, రత్నాధివాసము, ఇలా రకరకాలైనటువంటి అధివాసాలు ఆ యొక్క విగ్రహానికి ఆ యంత్రానికి చేసి మొట్టమొదలు ఒక శుభముహూర్తంలో మొట్టమొదలు యంత్రాన్ని ప్రతిష్ఠిస్తావు. ప్రతిష్ఠించిన తర్వాత ధారాదత్తం చేసిన యంత్రం మీద ఎప్పుడైతే రాతిగా చెక్కబడినటువంటి రాతి నుంచి చెక్కబడినటువంటి విగ్రహాన్ని నీవు ప్రతిష్ఠిస్తావో ఆ యంత్రంలో ఉన్నటువంటి దైవశక్తి ఇలా కుండలిని రూపంలో ఇలా తిరుక్కుంటూ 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 ఇలా వచ్చి ఆ యంత్రంలో పైన ఉన్నటువంటి విగ్రహం ఆ విగ్రహం ఉన్నటువంటి వర్చస్సు ముఖంలోకి చేరుతుంది. అందుకనే కళ్ళు గంటలు కట్టేసినప్పుడు ఆ విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఆ ఒక మంచి ముహూర్తంలో కళ్ళు గంతలు తీసి ఎదురుగా అద్దాన్ని పెడితే అద్దం పగిలిపోతుంది. మరి రాయికి ఎక్కడి నుంచి వచ్చింది శక్తి? అదే రాయి ఇన్ని సంవత్సరాల నుంచి చెక్కి అన్ని రోజులు పెట్టి ఉంచుతారు. ఆ శక్తి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఎందుకోసం? అది ప్రాణప్రతిష్ఠ చేయబడినటువంటి విగ్రహంలో ఉన్నటువంటి శక్తి తప్ప చెక్కిన దాంట్లో కాదు. అందుకే రాయి రాయే, విగ్రహం విగ్రహమే. విగ్రహాన్ని నువ్వు చెక్కు. అందుకనే ఎంతోమంది శిల్పకారులు విగ్రహాలు చెక్కుతారు, విగ్రహాలు అలా నిలబెడతారు. అందులో దైవత్వం ఉంటుందా? ఉండదు. మామూలు రాయంతో అది అంతే. కానీ ఎప్పుడైతే మంత్రపూర్వకమైనటువంటి విధానంతో పూజాది కార్యక్రమాలు జరిపినటువంటి యంత్రాన్ని ముందు ప్రతిష్ఠించి ఆ యంత్రం మీద ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తావో ఆ యంత్రం నుంచి వచ్చినటువంటి దైవశక్తి ఆ విగ్రహంలో చేరుతుంది. అప్పటి నుంచి ఆ విగ్రహం పలుకుతుంది.
నేను ఒక ఊరిని చూసా గురువుగారు, కృష్ణా జిల్లా రేపల్లె దగ్గర ఉన్నటువంటి ఒక పల్లెటూరు. నేను వెళ్ళాను ఆ ఊరికి. అక్కడ ఒక ఆలయంలో ధ్వజస్తంభాన్ని ఎప్పుడు పెట్టాలనుకున్నా ఎవరో ఒకరు చనిపోతూ ఉంటారట. పొరపాటున కూడా ధ్వజస్తంభం పెట్టే సాహసం మాత్రం వారు చేయలేకపోతున్నారు.
ఎందుకు ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? ఇట్లా కొన్ని ఊర్లలో కొన్ని గ్రామ దేవతలకు సంబంధించిన ఆలయాల్లోనూ, లేదంటే ఇట్లా శివాలయాల్లోనూ ఇట్లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. జాతరలు జరిగినప్పుడు కూడా కొంతమంది అనుకోకుండా బలైపోతూ ఉంటారు. అసలు ఎందుకు అంటే అక్కడ దేవుడి ఆగ్రహం ఉంటుందంటారా? ఎందుకు ఇలా జరుగుతాయి?
అంటే ఆ మొట్టమొదలు ఉన్నటువంటి దేవాలయ నిర్మాణంలో మొట్టమొదలు విధి విధానాలు ఆచరించేటప్పుడు ఒక దేవాలయంలో జరిగేటువంటి సంఘటనలకి అనేకమైనటువంటి విషయాలు మనం తీసుకోవాలి. మొట్టమొదటిది ఆలయ వాస్తు ఒకటి. రెండవది ఆ ఊరికి ఆ ఆలయం ఉపయోగపడుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు విష్ణు ఆలయాలన్నీ ఒక చోటనే ఉంటున్నాయి, శివాలయాలు ఒక చోట ఉంటున్నాయి. కానీ అన్ని పక్కపక్కనే ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాలు తక్కువ.
అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ప్రసిద్ధిగాంచింది. మరి అక్కడ ఆ ఊరికి ఆ ఆలయం సరిపోతుందా లేదా ఆయం చూసుకోవాలి. రెండవది, మూడవది ముఖ్యంగా ఆ ఆలయ ప్రతిష్టాపనకి పెట్టబడినటువంటి ముహూర్తంలో ఏమన్నా లోపం ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి, తప్పదు. అందుకనే మీరు గమనించుకున్నట్లయితే కోణార్క్ దేవాలయం ఉంది కదా, అందులో శిఖర ప్రతిష్ఠ చేయలేకపోయారు.
అవును.
అందుకని అది అలాగే ఉండిపోయింది అక్కడ. అందులో ఉండేటువంటిది ఏది, అందుకే పూజలు జరగవు అక్కడ.
ఓకే.
కాబట్టి అందుకని మీరు గమనించుకుంటే ఏదో లోపము ఆ యొక్క దేవతా విగ్రహ ప్రతిష్టలోనో ఏదో జరిగి ఉంటుంది, లేకపోతే తెలియకుండానే ఏదో ఆ ప్రదేశము లోపభూయిష్టమైనటువంటి ప్రదేశం అయి ఉంటుంది. పిశాచ రూపాన్ని పొందినప్పుడు అక్కడ ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా అందుకనే కొన్ని కొన్నిసార్లు అంటే ఆ దేవతే కోరుకోకుండా ఉండవచ్చు కాక, మీరు అది గమనించుకుంటే ఆ దేవతకే ఆ సంబంధించినటువంటిది ఇష్టం ఉండకపోవచ్చు.